నమస్తే, నేను మాధురి. నిన్న మొన్న మనం తీసుకున్నట్లయితే మంచు ఫ్యామిలీలో చెలరేగిన చిచ్చు కారు చిచ్చుగా మారి ఇప్పుడు మొత్తం ఫ్యామిలీ అంతటా వ్యాపించిందని చెప్పాలి. ఇప్పుడు mohan babu అండ్ manoj మొత్తం అంతా కూడా మీడియా వేదికగా వీడియోస్ లీక్ చేస్తూ వాళ్ళ వివాదాన్ని బయటకు తీసుకుని రావటం జరుగుతుంది. ఒక పక్క mohan babu తన ఇంట్లోని మిగతా ఫ్యామిలీస్లో ఎలాంటి గొడవలు ఉంటాయో అలాంటి గొడవలే జరుగుతున్నాయి, మీరెవరూ దీని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, ఇవన్నీ కూడాను ఒక కుటుంబ గొడవలుగానే మీరు చూడాలి అని చెప్పి ఒక స్టేజ్లో చెప్తే, ఇంకో స్టేజ్లో తనకి విష్ణుకి ప్రాణహాని ఉంది మనోజ్ ద్వారా అని చెప్పి కూడాను ఒక వీడియోలో చెప్పడం జరిగింది. ఇవన్నీ పక్కన పెడితే ఇటు సైడ్ మనోజ్ తీసుకున్నట్లయితే మనోజ్ పైన ఆరోపణలు ఏమొచ్చాయి నిన్నటి వరకు అంటే, తన ఆస్తి ఆ పంపకాల గురించి మాట్లాడినప్పుడు mohan babu నుంచి తనకు వ్యతిరేకత రావటం, దాని తర్వాత వాళ్ళిద్దరి మధ్య గొడవలు జరగడం జరిగాయి అని చెప్పి మనోజ్ గొడవకు దిగాడు అని చెప్పి మనకు ఒక వార్త వచ్చింది. ఇలా పలు రకాలమైన వార్తలు అయితే వస్తున్నాయి. అయితే mohan babu ఇంట్లో పనిచేస్తున్న పని మనిషి ఒక వీడియో రిలీజ్ చేశారు. ఆ వీడియో ఏంటి అంటే, మనోజ్ మౌనికను పెళ్లి చేసుకోవటం మంచు ఫ్యామిలీలో ఎవరికీ ఇష్టం లేదు, సో అందుకనే మనోజ్ పైన కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారు అని చెప్పి కూడా ఆమె ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది.
అని అన్న బెల్ట్ తీసుకొని కొట్టడానికి వచ్చింది. నా షాపుని కొట్టకురా, నేను కొట్టినా కొట్టుకుంటా, పెట్టినా పెట్టుకుంటా, నా షాపు మీద నువ్వు చెయ్యొద్దు అనేసి దొబ్బాడు. దొబ్బినా కూడా ఆగలేదు అన్న, మనోజ్ అన్న ఆగలేదు.
ఎవరు మనోజ్?
దానివల్ల ఆగవా అనేసి ప్రసాద్ దెబ్బ కొట్టిండు అన్న.
ప్రసాద్ రెండు దెబ్బలు కొట్టిండు.
సార్ ఏంటంటే కొట్టొద్దు నా షాపు, నేను భయం పెట్టుకుంటాను రా, కొట్టకురా అన్నాడు. ఈ ఇద్దరు దానివల్ల ఇక ఆ షాపు గురించి ఏదంతా గొడవ, తండ్రి కొడుకులు నెట్టుకున్నారు.
ఇద్దరు నెట్టుకురా ఎట్లా మరి తండ్రి కొడుకులు? నెట్టుకుంటే నాకు వచ్చింది దెబ్బలు
మా అసలు దెబ్బలు నాకు తెలిసి దెబ్బలు తగలలేదు, సేవ్ చేసుకున్నారు అంతే.
ఆహా! ఆహా!
దెబ్బలు తగిలేంత ఇది ఏమి లేదు.
పాత ఏం గెలుపుకురు ఇంట్లో? పాత ఏమన్నా ఉన్నాయా ఇలా? పాత ఏమన్నా పాత విషయాలు?
పాతవి ఉన్నాయి, అది ఇది ఒకటేసారి.
ఆహా! పాత అన్నదమ్ములకు ఉన్నాయా తండ్రి కొడుకు?
అన్నదమ్ములకు మంచి బద్దలు ఉన్నాయి ఫస్ట్.
ఆహా!
ఈమెను మౌనిక మేడం చేసుకోవడం ఇష్టం లేదు ఫస్ట్ నుండి, వాళ్ళకి ఇష్టం లేదు.
ఇష్టం లేదు. అదే అదే. అదే అదే.
దానివల్ల కొంచెం వాళ్ళు ఫస్ట్ నుండి డిస్టర్బెన్స్ ఆ విషయం మీద.
డిస్టర్బెన్స్ ఆ విషయంలో.
ఎవరికో బాబు ఉన్నాడు, ఆల్రెడీ బాబు ఉన్నాడు కాబట్టి వాళ్ళకి ఇష్టం లేదు.
అదే అదే.
ఇంకా దానివల్ల దూరం దూరం అది షాపు వల్లనే ఇది పెద్ద ఇష్యూ అయింది.
అంటే ప్రసాద్ విషయంలో వచ్చినాయి ఇవన్నీ గొడవలు. ఇప్పుడు ఎన్ని ఎన్ని ఎప్పటి నుండి చేస్తాడు ప్రసాద్ వీళ్ళ దగ్గర జాబు?
ప్రసాద్ జాబా వాడు 6 సంవత్సరాలు 4 సంవత్సరాలు అయింది.
ఇక్కడైనా హైదరాబాద్ అయినా అక్కడ చిత్తూరు?
వంది హైదరాబాద్ కాదు,
మనోజ్ అంటారు పనిచేస్తారు
సార్ దగ్గర పని.
ఇప్పుడు ఇంట్లో ఎవరెవరు ఉన్నారు?
సార్ దగ్గర.
మనోజ్ అన్నుండు, మౌనిక ముందు, అమ్మ ఉంది, ముగ్గురు సార్.
సార్ లేడా?
సరే
మార్నింగ్ మేడం వచ్చా, ప్రసన్న మేడం వచ్చింది కదా!
లక్ష్మి.
లక్ష్మి లక్ష్మి
లక్ష్మీ మేడం.
మేడం వచ్చి మధ్యాహ్నం
ఏం
లక్ష్మి మేడం
అంటే ఏమన్నా సంజాయించిందా లేకపోతే?
చెప్తుంది ఇంకా సార్ మా సారు
ఇంటింటి
విష్ణు ఆయన వస్తున్నాడు, వస్తున్నాడు
ఫోన్ చేస్తారు అన్న రాడు, నాకు తెలిసి మా విష్ణు అన్న రాడు
రాడు కదా.
ఓకే.
రాడు. కానీ ఈయన భయం ఏంటంటే, విష్ణు అన్న ఏంటంటే సారు మీద చెయ్యి వేసినా ఎవరన్నా ఏమన్నా అన్న ఒప్పుకోడు.
ఒప్పుకోడు అన్నట్టు.
ఓకే.
ప్రాణం తండ్రి కొడుకు పెద్ద కొడుకుకు చెయ్యేసిండు.
అంటే ఇప్పుడు సార్ మీద చేసిండా
అందుకని డాడీని ముట్టుకుంటావా అనే కోపం ఉంటుంది అన్నకు అంతే తప్ప.
అదే అదే.
మొన్న వచ్చారు, టపాకాయలు కాల్చారు, పాపకు 1,00,000 రూపాయలు చేతిలో పెట్టారు, మంచిగా ఉన్నారు.
ఇప్పుడు బిడ్డ పుట్టింది కదా మనోజన్నకు.
మనోజ్ అన్న పాప.
ఇకపోతే మనోజ్ ఈ వివాదం ఒక వివాదంలో మోహన్ బాబుకి ఆపోజిట్గా ఉండటమే ఈ వివాదంకి కారణంగా చెప్తున్నారు. ఏఐఎస్ఎఫ్ శివారెడ్డి mohan babu పైన కేసు పెట్టడం జరిగింది. ఎందుకంటే mohan babu యూనివర్సిటీలో ఎవరైతే పిల్లలు చదువుతున్నారో ఆ పిల్లలకి సంబంధించి అదనపు ఫీజు 20,000 రూపాయలు చెల్లించాలని కోరటంతో అక్కడ పేరెంట్స్ ఆందోళనకు దిగడంతో ఎవరైతే పేరెంట్స్ అక్కడ ఆందోళన తిరిగి ప్రశ్నిస్తున్నారో వాళ్ళపైన దాడులు చేశారు. ఆ దాడులు చేయటమే కాదు, ఎవరైతే ఈ ఫీజుల గురించి అడిగారో వాళ్ళని ఆ ఇయర్ సస్పెండ్ చేయటము, ఫెయిల్ చేయటము జరిగింది అని చెప్పి కూడాను ఈ వివాదంకి సంబంధించి manchu manoj మోహన్ బాబుని అడగడము, దీనిపైన రచ్చ చేయటం ద్వారా కూడాను మనోజ్ పైన దాడి జరిగినట్టు కొన్ని వార్తలు వస్తున్నాయి. మౌనిక కానీ మనోజ్ కానీ పెళ్లి తర్వాత ఎలాగా ఎటువంటి ఫ్యామిలీ సపోర్ట్ తీసుకోలేదు. 8 ఇయర్స్గా నేను సినిమాల్లో కష్టపడ్డాను నా కుటుంబం కోసం, కానీ నాకు అక్కడ పేరు రాలేదు. ఇప్పుడు నేను మౌనిక మా కాళ్ళ మీద మేము నిలబడుతున్నప్పటికీ కూడాను మా పైన కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారు అని చెప్పి మనోజ్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది.
నేను ఆస్తి కోసమో డబ్బు కోసమో ఈ పోరాటం చేయట్లేదు. ఎందుకంటే ఇది పోరాటం కూడా కాదు, ఇది ఆత్మగౌరవానికి సంబంధించింది, నా భార్య పిల్లల సేఫ్టీకి సంబంధించింది. ఇది నాతో ఒక మగాడిగా నాతో డైరెక్ట్గా వచ్చి నాతో ఏం చేసినా పర్వాలేదు. నా భార్య పేరు ఇంక్లూడ్ చేయడం, నన్ను తొక్కేదానికి, నా 7 నెలల పాపని ఇంక్లూడ్ చేయడం, నా బిడ్డల ఇంట్లో ఉండంగానే అలా బిహేవ్ చేయడం కరెక్ట్ కాదు. ఈరోజు పోలీస్ దగ్గరికి నేను వెళ్ళి ప్రొటెక్షన్ అడిగాను. నేను మొన్న వచ్చి అడిగినప్పుడు మీకు అన్ని ఎవిడెన్స్లు ఇస్తాను. ఎస్ఐ గారు ఇక్కడి నుంచి వచ్చి నేను ఇస్తాను సార్ ప్రొటెక్షన్ చూపించాను, బౌన్సర్లు అందరూ అక్కడ దాంకున్నారని చూపించాను. అది కొంచెం చూసి ఓకే సార్ మీరు ధైర్యంగా ఉండండి, మేము ఎక్కడికి వెళ్ళట్లేదని చెప్పి మాట్లాడి పారిపోయారు. ఇప్పుడు కానిస్టేబుల్స్ వచ్చి అందరినీ నా మనుషులను అందరినీ భయపించి ఇప్పుడు వాళ్ళ పేర్లు తీసుకొని బెదరగొట్టి మా మనుషులు పంపించేసి వేరే బాడీ గార్డ్ లోపల పంపించున్నారు సార్.
ఏం జరిగిందండి అసలు? గొడవలు ఎందుకు జరిగాయి?
జరగదు కాదు సార్, ఫస్ట్ ఈ డిపార్ట్మెంట్ ఎందుకు వన్ సైడ్ తీసుకుంటున్నారు?
మిమ్మల్ని ఎందుకు బయటకు వెళ్తున్నారు?
కంప్లైంట్ తీసుకున్న తర్వాత వాళ్ళకి ఏ అధికారం ఉంది? నా ప్రొటెక్ట్ చేసే మనుషులు పంపించేదానికి అధికారం ఏముంది?
మీరు డీజీపీని ఏమైనా కలిసే అవకాశం ఉందా? వీళ్ళు ఇట్లా చేస్తారు కదా.
ప్రపంచంలో నా అందరినీ కలుస్తాను సార్, బయలుదేరుతాను.
మొత్తంగా తీసుకున్నట్లయితే మాత్రం mohan babu ఇంట్లో రచ్చ ఇప్పుడు కొడుకులు, తండ్రి కొడుకులు మీ రచ్చగా కాకుండా మొత్తం ఫ్యామిలీ రచ్చగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇకపోతే mohan babu పైన పోలీసులు చర్యలు తీసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి అనే వార్తలు వస్తున్నాయి.